ఏదో ఒక బిర్యానీ నన్ను పిలిచింది వేళ, రాయలసీమలో బిర్యానీ కమ్మగుంటది, తింటూ ఉంటే హాయిగుంటది.
చాలా పొటెన్షియల్ ఉంది మీకు.
Thank you. ఏంది మందలా బాస్, రెండు బాస్.
ఏముంది గుండు బాస్.
సరే, ఈ రోజు మన ఎవర్స్కి mutton biriyani. ఆ రోస్ట్ అయితేనే టేస్ట్. ఏమన్నా పొయ్యి దగ్గర వండడం అనేది చాలా కష్టం. ఆ ముక్క చూస్తే నాకు ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. వేసేస్తా, లోపలికి తోసేస్తా.
Let's begin the show.
ఏదో ఒక బిర్యానీ నన్ను పిలిచింది వేళ, పొట్టాల్లో పెగులన్నీ ఆకలికి కదిలేలా. ఈ బిర్యానీ చూసి చాలా రోజులైందే, రాయలసీమలో బిర్యానీ తిని చాలా కాలమైందే. రాయలసీమలో బిర్యానీ కమ్మగుంటది, తింటూ ఉంటే హాయిగుంటది.
Fantastic, super, mind blowing, unbelievable.
ఎవరు సార్ నమస్తే, welcome back to our channel. Me Simhapuri Sinnodu. మందలేందంటే రాయలసీమలో బిర్యానీ అంటే నాకు అపురూపమైన ఇష్టం. ఎంత ఇష్టం అంటే మెత్తు కూడా మిగలకుండా తింటా. మొన్నటి వరకు డైటింగ్ అని చాలా చాలా ప్లాన్లు పెట్టుకుంటా. అబ్బా, మన ముందు 3 బిర్యానీలు పెట్టారు. నాటుకోడి బిర్యానీ, ఇటుపక్క చూస్తే mutton biriyani, ఇటుపక్క చూస్తే chicken biriyani. ఇన్ని తినకపోయినా కానీ నాకు నాటుకోడి అంటే మామూలుగా ఉండదు, భలే ఇష్టం నాకు. అయినా రాయలసీమలో బిర్యానీ అనే కాదు, చాలా రకాలు ఉంటాయి, వెజ్ నాన్ వెజ్. కానీ అందరూ ఇక్కడికి వచ్చేది రాగి సంకటి, chepala pulusu, నాటుకోడి, 40 రకాల ఐటెంలు ఉంటాయి. కానీ ఈరోజు నేను బిర్యానీ తిని చాలా రోజులైంది రాయలసీమలో తింటుంటా. అబ్బా, ముక్క చూడండి ఎంత లాగా ఉందో, నాలాగా ఉంది ఆని. నాటుకోడి, ఒరిజినల్ నాటుకోడి ఇది. చూడండి, తోలు కూడా ఉంటే బాగుంటుంది కోడికి, అదిరిపోయిన టేస్ట్. మీకు హోటల్ రాయలసీమాస్లో ఏ ఐటమ్ అంటే బాగా ఇష్టం మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, వెంటనే చేసేసేయండి. లైక్ కొట్టారు కదా, మంచిది. సరే కానీ ఎందుకు అడ్రస్ చేయాలనుకుంటారా, పాండు చూపిస్తా, వస్తా నాతో పాటు. ఒక్క నిమిషం తినేసి పోదాం, మళ్ళీ మధ్యలో తింటా తింటా లేస్తే బాగుండదు. అయిపోయింది, ప్లేట్లు వేసుకున్నదో తినాలా, ఇవన్నీ మళ్ళీ వచ్చి తింటా. పోదామా, రండి పోదాం. ఎవరు సా అదిగోండి లాంగ్ షర్ట్లో చూడండి, what a beautiful Nellore. Kanakamahal దగ్గర నుంచి నక్లోల్ సెంటర్లా ఆడ నుంచి కొంచెం ముందుకు బాగానే ఎడం పక్కనే ఉంటుంది హోటల్ రాయలసీమాస్. లోపలికి పోదాం, బిర్యానీలో దబ్బలు దబ్బలు వండుతున్నారంట. లోపలికి పోయి మేకింగ్ ప్రాసెస్ చూద్దాం రండి.
అభయ హోటల్ లోపలికి వచ్చేసాము. ఇదిగో ఏనే రాంబాబు అన్న chicken biriyani, mutton biriyani, అన్ని బిర్యానీలు వేసేది ఏనే. ఒకసారి మాట్లాడదాం. నో నమస్తేనా?
సార్ నమస్తే అన్న.
బాగుండవా?
బాగుంది సార్.
ఈరోజు మన ఎవర్స్కి mutton biriyani చూపిద్దాం.
mutton biryani చూసి పెట్టినాను సార్.
మరి లేట్ చేయకుండా వంటింట్లో పోదాం. ఎందుకంటే చూడండి ఒకసారి ఇటు పక్కన మన ఎవర్స్ చూపిస్తా. ఇదిగో మొత్తం ఇదిగో ఎడక దబ్బర పెట్టారు, లోపల దబ్బర్లు వండుతూనే ఉంటారు. అట్ట వండడం అట్ట అయిపోవడం. ఇదిగో మళ్ళీ ఇంకో దబ్బర కూడా పెట్టేస్తున్నారు. అబ్బా దబ్బలు దబ్బలు బిర్యానీ వండుతా ఉంటారు. రాయలసీమ అంటే బిర్యానీ, బిర్యానీ అంటే రాయలసీమ, చేపల కూర అంటే రాయలసీమ, రాయలసీమ అంటే చేపల కూర. ఆ విధంగా ఉంటుంది రాయలసీమ వ్యవహారము. ఆ రాంబాబన్న వేసుకో, ఫస్ట్ నూనె పోసుకోవాలా.
ఆయిల్.
వేసుకో, నూనె వేసుకో. నూనె తర్వాత నెయ్యి, నెయ్యి వేసుకో.
నెయ్యి.
స్వచ్ఛమైన నెయ్యి, ఫ్రెష్ నెయ్యి వేసుకో.
మిర్చి, లవంగ, చెక్క,
అన్ని మసాలా దినుసులు. ఈ మసాలా వేస్తేనే ఆ టేస్ట్. వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఎర్రగడ్డలు బాగా రోస్ట్ అవ్వాల. ఎర్రగడ్డలు బాగా రోస్ట్ అయిపోయినాయి. ఆ రోస్ట్ అయితేనే టేస్ట్. రాంబాబు ఎర్రగడ్డలు రోస్ట్ అయిపోయినాయి. తర్వాత అల్లం ఎల్లి పేస్ట్, ఎర్రగడ్డ పేస్ట్.
తెల్లగడ్డ పేస్ట్.
ఒరే పప్పులో కాలేసానే. వేసుకో. కల్లుప్పు, కల్లుప్పు ఎందుకు వేసుకోవాలా?
కళ్ళు ఉప్పు వేస్తాను సార్, టేస్ట్ కోసం ఉప్పు.
మామూలు కల్లుప్పు వేసా టేస్ట్ వేసేయి.
టేస్ట్.
ఆ తర్వాత ఏందినా నీట్గా కడుగు పెట్టుకున్న మటను.
మటన్ వేస్తాను
ఆ రాంబాబు నెక్స్ట్ కస్తూరి మేతి ఎయ్.
సార్. కస్తూరి మేతి,
అన్నీ తగినంతే, అన్నీ బాగా మిక్స్ అవ్వాలా. ఆ తర్వాత ఇలాచీ పౌడర్ ఎయ్, ఏలకాయల పొడి వేసుకో.
ఇలాచీ పౌడర్.
బా సువాసన వెదజల్లుతుంది. ఏమన్నా ఆ ఫ్లేవర్ తగిలితేనే ఏలకాయల పొడి వేస్తేనే అబ్బా బాసగల సామె.
నెక్స్ట్ కారం పొడి.
కారపొడి ఎయ్,
కారం పొడి వేస్తాను.
వేసుకో వేసుకో వేసుకో, mutton biriyani వేసుకో. ఎయ్ ఎయ్. ఏదనా అల్లం పేస్ట్ వేసుకో.
అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ వేస్తాను సార్.
తెల్లగడ్డ పేస్ట్ వేసారు, ఇంతకుముందు వేసేసారు, ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తారు. తర్వాత మాస్టరు ఎయ్
వాటర్ వేస్తాను సార్. కొత్తిమీర పుదీనా వేస్తాను.
కొత్తిమీర పుదీనా.
కొత్తిమీర పుదీనా వేస్తాను.
బా భలే కలర్ఫుల్గా ఉంది వరుస. ఏమన్నా పొయ్యి దగ్గర వండడం అనేది చాలా కష్టం. అబ్బా నా స్వామి రంగా, పచ్చి ముక్కలే తినాలన్న ఫీలింగ్ కలుగుతుంది, కానీ అట్లా తింటే బాగుండదు కదా. ఫినిష్ అయ్యాకే తిందాం. నెక్స్ట్ ఏందే, నీళ్ళు పోసుకోవాలా?
వాటర్ వేస్తాను సార్. నీళ్ళు పోస్తాను.
ఎయ్ ఎయ్ పోయి పోయి, మళ్ళా లేట్ చేయకూడదు, లేట్ చేస్తే మళ్ళా మొక్క ఇదైపోద్ది. అమ్మా నా వల్ల కావట్లా సామె, శాగ శాగలు పొగ పొగలు చెమటలు గారిపోతూ ఉండే. చెప్పే కదా దబ్బర్లో దబ్బర్లో పెడతా ఉండరు. ఆడైపోయిందా, అదిగో చూడండి, ఇదిగో మళ్ళీ దమ్ముకి రెడీగా పెట్టున్నారు దమ్ము బిర్యానీ. బొగ్గుల మీద వేస్తే ఆ దమ్ము అసలు సిసలైన టేస్ట్ వస్తుంది. చూడండి ఎంత బాగా బాగా అంటే సెగ తగులుతుంది. మూత అయితే పెట్టారు. mutton biriyani దమ్ము ఈడేస్తున్నారు. బాగా ముక్క బాగా ఉడకాల, ఉడికితే ఆ టేస్టే వేరు. ఆ బొగ్గుల మీద వండితేనే ఆ వ్యవహారం. చెప్పే కదా, రాయలసీమ అంటే బిర్యానీ, బిర్యానీ అంటే రాయలసీమ, చేపల కూర అంటే రాయలసీమ, రాయలసీమ అంటే చేపల కూర. అన్ని ఐటెంలు కతక్కనుంటాయి. ఇన్ని రకాల ఐటెంలు ఏడ ఉండవు, తెలంగాణలో కూడా ఏడ ఉండవు. ఒకే ఒక ఏపీ, అది కూడా మన నెల్లూరు. మన నెల్లూరులో ఉంటుంది హోటల్ రాయలసీమ. ఖచ్చితంగా నీ పోసగలసమే, అందరు రండి, టేస్ట్ చేయండి. ఒక రకం రెండు రకాలు కాదు, 40 రకాల ఐటెంలు. తిన్నోడికి తిన్నంత కడుపు నిండా పెడతారు. లాస్ట్ వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు, ఒకటి కాదు రెండు కాదు, 4-5 గ్లాసులు మజ్జిగ కూడా ఇస్తారు. చల్లగా తగ్గిపోతా ఉండడమే. మటను దమ్ముకి రెడీ చేసి పెట్టినాడు మటన్ బిర్యానీకి. చూడండి ఇప్పుడు అదే ఇప్పుడు అటు పెట్టారో లేదో ఆ మటన్ దమ్ముకి, ఇదిగో మళ్ళీ రెడీ అయిపోయింది. నాటుకోడి బిర్యానీకి సిద్ధం చేస్తున్నారు. అది చూడండి మొక్కలు ఎంత పెద్దగా ఉన్నాయో. అబ్బా నాటుకోడి బిర్యానీ ఒక్కసారి ఇటు పట్టుకుందాం. మొక్కలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మామూలు కోడిగా స్వామి, ఇదా చూస్తే అర్థమైపోతుంది. నాటుకోడి మొక్క, ఆహా లెగ్ పీసు, తోలు కూడా స్కిన్ కూడా భలే మెరస్తుంది. ఏమన్నా నాటుకోడిగా తోలు ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మూత పెడతాను, వేసుకున్నా అది కూడా రెడీ అయిపోతుంది కాసేపట్లో. నాటుకోడి బిర్యానీ బొగ్గుల పొయ్యి మీద. ముందుగానే ఉడకబెట్టుకున్నాం అన్నం, బాస్మతి రైస్. ఇది ఉడికిన తర్వాత మనం ఆ మటన్ దమ్ము పెట్టాం కాబట్టి ఈ లోపల మొక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఆ బియ్యం దాంట్లో వేసేయాలి. ముందుగా ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్.
బాస్మతి రైస్.
ఎవరు సార్? అదిగో mutton biryani. అబ్బా, అది ఫైనల్గా రిజల్ట్ ఏ విధంగా ఉంటుందంటే ఆ విధంగా ఉంటుంది. మామూలుగా లేదునా, అదిరిపోయిందా. ఇది మేకింగ్ ప్రాసెస్. ఫైనల్గా అది కింద ముక్కలు ఉంటాయి, పైన రైస్ ఉంటుంది. వేసుకో. అది mutton biryani. చూసారా mutton biryani ఏ విధంగా రెడీ అయిందో చూసారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ ఆ ముక్క చూస్తే నాకు ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. వేసేస్తా, లోపలికి తోసేస్తా. అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే, బాగున్నావా?
బాగున్నా అన్న. ఏదో అట్టట. ఏం పేరు మీ పేరా?
నా పేరు నవీన్ కుమార్.
యా నుంచి వస్తుంటారు?
నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
అబ్బా,
అసలు నెల్లూరు నేను ఇప్పటికి 20 ఏళ్ళ తర్వాత వస్తున్నాను హైదరాబాద్ నుంచి.
ఏ
ఒకప్పుడు నెల్లూరులో 20 ఏళ్ళ క్రితం నేను పనిచేసేవాడిని ఇక్కడ. ఆ 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ నెల్లూరు ఇవాళ వచ్చాను నేను. ఇతను మా ఫ్రెండ్ గోపి. ఓకే, నా అంటే కాలేజీలో కూడా జూనియర్ నాకు.
ఆహా,
ఓకే, ఇతను కలుద్దామని వచ్చాను ఆఫ్టర్ ఆల్మోస్ట్ 20 ఇయర్స్. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చాడు మా ఫ్రెండ్ గోపి ఇవాళ. ఇక్కడ మేము ఇప్పుడు రాగి సంకటి chepala pulusu ఆర్డర్ చేసాము, చాలా బాగుంది. అసలు కోఇన్సిడెన్స్ గా నువ్వు కలిసావు ఇవాళ, చాలా సంతోషంగా ఉంది.
అన్నా మంచిదన్నా,
ఆల్ the best, బాగా చేయాలి, అన్ని ఏరియాలు కవర్ చేయాలి, not only Andhra, Telangana.
thank you అన్నా, ఖచ్చితంగా అన్నా, thank you అన్నా,
చాలా పొటెన్షియల్ ఉంది మీకు లైఫ్లో. ఇంకా బాగా మీరు ఇంకా ఎక్కువ చేసి మీ ఛానల్ మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను.
thank you అన్నా, thank you so much అన్నా.
All the best. Okay okay.
అన్నా నమస్తే అన్నా.
నమస్తే నమస్తే.
ఏంది మందలా బాస్?
ఏముంది, గుండు బాస్.
రెండు బాస్.
ఆఫ్టర్ 20 years తర్వాత మేము ఇద్దరం కలిసాము. నెల్లూరు వచ్చాడు హైదరాబాద్ నుంచి వచ్చి మంచి కలిసాము.
20 సంవత్సరాల తర్వాత కలిసారా? Mustafa Mustafa don't worry Mustafa, hotel Rayalaseema ఉంది ముస్తఫా.
కలిసి
ఇక్కడికి వచ్చి తింటుంటారు.
మంచి భోజనం కావాలంటే భోజనం కాదు, వెరైటీగా ఉంటుంది. రాగి సంగటి, chepala pulusu, రాయలసీమ రుచులని కొత్తగా పెట్టారు అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. తినిన తర్వాత బాగుంది, మెచ్చుకున్నాడు. మా ఫ్రెండ్షిప్ బలపడేదానికి కూడా ఇది ఒక ప్లేస్ అనమాట.
ప్లీజ్ అంటే అదే అదే
రుచికరం భోజనం అందించి మా ఫ్రెండ్షిప్ని ఇంకా బలపరిచాం.
సూపర్. అంటే హోటల్ రాయలసీమ ఆ విధంగా ఉంటుంది. ఇద్దరు ఫ్రెండ్స్ని మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత కలిపింది, ఎందుకంటే టేస్ట్ ఆ విధంగా ఉంటుంది.
అవునండి.
నాయన ఈ జనాలు తాకిడికి మనం తట్టుకోలేకున్నాం, కానీ టేస్ట్ మాత్రం మామూలుగా ఉండేది రా హోటల్ రాయలసీమలో. చూడండి చుట్టూ జనాభే, ఇంట్లో కూడుకోవాలి ఎవరు వండుకోవట్లా, అందరూ హోటల్ మీదకి వచ్చేస్తుంటారు. ఎందుకంటే టేస్ట్ ఆ విధంగా ఉంటుంది కాబట్టి వస్తుంటారు. వెనక చూడండి, మీరు అటు తిరగండి చెప్తా, మీరు చూస్తే మీకు తెలుస్తుంది. అది చూడండి, టోకన్ల కోసం కొట్టుకుంటా ఉంటారు, సందు లేదు, జనాభే జనాభా. స్విగ్గీ, జొమాటో, డెలివరీ బాయ్ డెలివరీ వెళ్ళేవాళ్ళు, పార్సల్ తీసుకుపోయేవాళ్ళు, లోపల కూర్చొని తినేవాళ్ళు, టౌన్ల నుంచి వచ్చేవాళ్ళు, టౌన్ చుట్టుపక్కల నుంచి వచ్చేవాళ్ళు అందరూ వస్తా ఉంటారు ఇక్కడికి. ఎట్టుందా ప్రోగ్రామా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం ఏది కావాలంటే అది చేసుకోండి. కానీ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.